శ్రీకాకుళం జిల్లాలో క్రైమ్ రేట్ పెరుగుతున్న నేపథ్యంలో జిల్లా పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో దృష్టి సారించారని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి అన్నారు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ మహేశ్వరరెడ్డి మాట్లాడారు. ఇక మధ్యకాలంలో జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో దొంగతనాలు జరుగుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. పరుగు రాష్ట్రాల నుంచి జిల్లాల్లో కొన్ని నెలలుగా దొంగల ముఠా గ్రూపులుగా ఏర్పడి గ్రామాల్లో చోరీలు చేస్తున్న నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి చోరీ జరగకుండా ప్రత్యేక దృష్టి పెట్టి గ్రామాల్లో అదేవిధంగా నగరాల్లో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నిత్యం నైట్ రౌండ్స్ ఏర్పాటు చేసినప్పుడు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్న కొన్ని చోట్ల దొంగల ముఠాలు చోరీలకు పాల్పడుతున్నారన్నారు. ఈ మధ్య జిల్లాలో గార మండలం, లావేరు మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చోరీలకు సంబంధించి కొన్ని విలువైన బంగారాభరణాలు దొంగల ముఠా రికవరీ చేసి వాటిని మీడియా ముందుంచి వాటి వివరాలను ఎస్పీ మహేశ్వరరెడ్డి వివరించారు.
అది ట్రాన్స్పరెంట్ వేయచ్చు కదా.
పర్లేదు సార్, ఉంటుంది ట్రాన్స్పరెంటే.
వాడంటే వాడంటే ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి, వాడు ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి వాడు బాగా వస్తుంది.
ఎవరి రోల్ ఆడు వీడి ఎక్స్పీరియన్స్. మీరు కుర్చీలు ముందుకేసి వీళ్ళని వెనకాతల పెట్టి నుంచోండి.
శ్రీకాకుళం పోలీస్ సబ్ డివిజన్లో రెండు పోలీస్ స్టేషన్స్లో ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఒకటి గారా పోలీస్ స్టేషన్కి సంబంధించి టోటల్గా మనకి మూడు కేసెస్లో ప్రాపర్టీ రికవరీ అయింది. ఇందులో గోల్డ్ వచ్చి ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ ఒకటి, అది ఫుల్ రికవరీ అయింది. సిల్వర్ వచ్చేసి fifty two point five tolas, అది కూడా మనకి ఫుల్గా రికవరీ అయింది. క్యాష్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్ లాస్ అయింది, అది రికవరీ అవ్వలేదు. సో దీనికి సంబంధించి ఈ త్రీ కేసెస్లో ముద్దాయి వచ్చి నాగరాజు అని చెప్పి ఆయనకి థర్టీ టూ ఇయర్స్. ఈయన మనకి గారా లిమిట్స్లో, తర్వాత అట్లనే పొలాకి లిమిట్స్లో కూడా పాత అఫెన్సెస్ చేసి ఉన్నారు. సో దీంట్లో కంప్లీట్గా మనకి C I Srikakulam rural Paidapa Naidu and S I Gara Janardhan గారు and C C S S I Gafoor and మన స్టాఫ్ మొత్తం పార్టిసిపేట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి. అలానే సెకండ్ మనకి లావేరు పోలీస్ స్టేషన్కి సంబంధించి ఒక కేసులో టోటల్గా sixteen point five tolas gold loss జరిగింది. సో అది కంప్లీట్గా రికవరీ చేయడం జరిగింది. ఇందులో మనకి సెవెంటీన్ థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా లాస్ ఉంది, కానీ అది రికవరీ అవ్వలేదు. సో టోటల్గా రెండు కేసెస్లో మనకి టోటల్ ఫోర్ కేసెస్లో రెండు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గోల్డ్ అండ్ సిల్వర్ ప్రాపర్టీ ఏదైతే పోయిందో అది కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయింది. క్యాష్ మాత్రం రికవరీ అవ్వాల్సి ఉంది అది. సో దీని సెకండ్ కేసు వచ్చి అక్యూజ్డ్ ప్రసాద్ అని చెప్పేసి అక్కడ లోకల్ విలేజ్కి సంబంధించిన వాళ్ళే. సో దీనికి సంబంధించి మనకి జేఆర్పురం సిఐ అవతారం గారు అండ్ లావేరి ఎస్ఐ లక్ష్మణ్ అండ్ టీం కలిసి ఎఫర్ట్స్ పెట్టారు. ఈ రెండు టీమ్స్కి సంబంధించి మనకి ఎస్డిపిఓ శ్రీకాకుళం గారు ఇది మానిటర్ చేసి ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ కంప్లీట్గా టీం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ బాగా ఎఫర్ట్ పెట్టి చేశారు. I congratulate them. And ఫర్దర్గా కూడా మనకి పాత అఫెన్సెస్ కావచ్చు లేదా ఇప్పుడు జరుగుతున్న అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ స్పెషల్ టీమ్స్ పెట్టాం మనము. ఈ బైక్ అఫెన్సెస్ కావచ్చు, లేదంటే H B by night, H B by day ఏవైతే జరుగుతున్నాయో అవి కావచ్చు, టెంపుల్ అఫెన్సెస్కి సంబంధించి కావచ్చు, స్పెసిఫిక్ టీమ్స్ పెట్టాం. హండ్రెడ్ పర్సెంట్ వాటిలో మనం రికవరీ చూపిస్తాం. తొందరలోనే మనకి రికవరీస్ అవుతాయి అవి, because teams are hundred percent దానిపైన వర్క్ చేస్తూ ఉన్నాయి. Thank you. Surveillance పెట్టాము, ఎవరైతే జైలు రిలీజెస్ ఉన్నారో వాళ్ళపైన అండ్ లోకల్గా గ్యాంగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన, అండ్ ఒడిస్సాకు సంబంధించి కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి, దానికి సంబంధించి ఉన్నాయి. సో వాటికి స్పెసిఫిక్ టీమ్స్ని పెట్టి పంపించాము అవి, because వాటిలో మనకి క్లూస్ ఉన్నాయి ఆల్రెడీ. సో టీమ్స్ని పికప్ చేసి అది రికవరీ చేయాలి. ఇది కాకుండా బయట స్టేట్ నుంచి వచ్చి చేసిన అఫెన్సెస్ కొన్ని ఉన్నాయి. మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ గ్యాంగ్స్ కావచ్చు. ఇక్కడ ట్వంటీ ట్వంటీ త్రీలో కొన్ని అఫెన్సెస్ ఇక్కడ చేశారు. ట్వంటీ ఫోర్ మార్చ్లో కూడా రెండు అఫెన్సెస్ చేశారు. అటు అవి కూడా మనకు ఐడెంటిఫై అయి ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ టీమ్స్ని పంపిస్తున్నాం అక్కడికి. అది తొందరలోనే అది డిటెక్ట్ అవుతాయి అవి. బైండ్ ఓవర్స్కి సంబంధించి ఇప్పుడు వాళ్ళు బాండ్ ఒకటి ఇచ్చి ఉంటారు మనకి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ దగ్గర. సో let's say వాళ్ళకి వన్ ల్యాక్ బాండ్ వాళ్ళని బైండ్ ఓవర్ చేసామని అంటే నెక్స్ట్ టైం గొడవ పెడితే వాళ్ళు వన్ ల్యాక్ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. Because ఇలాంటి పెట్టి ఇష్యూస్లో ఏమవుతుందంటే మనకి జనరల్లీ అరెస్ట్ లేదు కదా అన్నది ఒక వెళ్తుంది, because less than seven years కాబట్టి. బట్ మనకి ప్రివెంటివ్ కింద బైండ్ ఓవర్స్ చేయొచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తున్నాము. నెక్స్ట్ టైం గొడవ పడ్డప్పుడు పక్కాగా వాళ్ళు మళ్ళీ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేస్తాము. And two or three cases చేసి వాళ్ళు మరీ ప్రాబ్లమాటిక్గా ఉన్నారంటే స్పెసిఫిక్గా మనం ఫర్దర్గా ఏం చేయాలనేది చూస్తాం. దానికి కాకుండా పబ్లిక్ని రిక్వెస్ట్ ఏంటంటే మనకి ఎక్కడెక్కడైతే వాళ్ళకి అవసరం ఉందో దానికి సంబంధించి మన దగ్గర కొన్ని టెక్నాలజీ ఉంది. For example L H M S, locked house monitoring system ఏదైతే ఉందో అది కూడా ఉంది. సో అలాంటిది ఏదన్నా మనకు అవసరం ఉంది అన్నప్పుడు పబ్లిక్